తిరుపతిలో అపశృతి చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార సర్వదర్శన టోకెట్ల జారీలో తొక్కిసలాట జరిగింది. విష్ణు నివాసం వద్దకు పెద్ద ఎత్తున భక్తులు రావడంతో తోపులాట జరిగింది. తిరుపతిలో అపశృతి చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార సర్వదర్శన టోకెట్ల జారీలో తొక్కిసలాట జరిగింది. ముందు అంతా సవ్యంగానే ఉంది. కానీ ఒక అనారోగ్యంతో బాధపడుతున్న ఒక వృద్ధురాలి కోసం గేట్లు తెరిచేసరికి పరిస్థితి అంతా మారిపోయింది. అరుపులు కేకలతో తోపులాట జరిగింది. దీంతో భక్తులు పెద్ద ఎత్తున కింద పడిపోయారు. తీవ్ర తొక్కిసలాట జరిగింది. దీని తాలూకా దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధురాలిని బయటకు తీసుకురావాలని గేట్లు తెరవడంతో ఒక్కసారిగా తరలివచ్చిన భక్తులతో తొక్కిసలాట జరిగిందని అంచనా వేస్తున్నారు.
సీను, నేను ట్రై చేసేదా? సీను, ఓ ఎవరు మీరు? ఓ ఇక్కడ ప్రాణాలే పోయిందా, ఎందుకు దూరుతున్నారా?
సార్, మా రిపోర్టర్ లాగుతున్నాడు సార్ ఆల్రెడీ. ఏయ్యా, వారం మొత్తం ఉండా దర్శనం ఎందుకయ్యా ఈ బాట్ల? ఎందుకయ్యా ప్రాణాలు పోతున్నా ఇప్పుడు ఈడ? నేను లేపండి, లేపండి. ఏమ్మా, సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ ఏడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ? అన్నా, వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయిండా ఈడ? సార్, ఈయన లేపండి. స్లో అయిపోయింది. కొట్టాలి, ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా, వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక్క రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఎంతమంది ప్రాణాలమ్మా? ఇప్పుడు ఊరు 10 మంది ప్రాణాలు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.